శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి స్వాగతం. స్వరపల్లవిలో వసంతరాగ స్వరపల్లవిని సాధన చేసుకున్నాం, అయిపోయింది. ఈరోజు ఇంకొక స్వరపల్లవి పాడుకుందాం. బిలహరి రాగంలో స్వరపల్లవి. బిలహరి రాగం మనం ఇంతకుముందు స్వరజతి పాడుకున్నాం. ఇందులోనే రారవేణు గోపాబాల అని స్వరజతి, అది ఇది అదే బిలహరి రాగంలో ఈరోజు స్వరపల్లవి. స్వరపల్లవి అంటే ఇంతకుముందు చెప్పుకున్నాం, కేవలం స్వరా స్వరం మాత్రమే ఉంటుంది, సాహిత్యం ఉండదు, ధాతువే ఉంటుంది, మాతు ఉండదు. స్వరం అంటే ధాతువు, సాహిత్యం అంటే మాతువు, మాతు ఉండదు. అది దాన్ని స్వరపల్లవి అంటారు. ఆ స్వరపల్లవిలో ఇవాళ బిలహరి రాగంలో ఒక స్వరపల్లవిని పాడుకుందాం. సా పా సా పా సా స రి గ ప ద సా సా ని ద ప మ గ రి సా. ఇది ఆరోహణలో మోహన్ రాగపు మోహన్ రాగంలో వచ్చే సరిగా పదస్థానం ఉంటుంది. అవరోహణలో కళ్యాణి రాగంలో వచ్చినట్టు సాని దప్ప మగరిస్తాను ఉంటుంది. ఇది హరికాంభోజ జన్యం. సరి గ ప ద సా సా ని ద ప మ గ రి సా సా రి గ ప ద స ని ద ప ద ప మ గ రి స రి స ని ద సా రారవేణు గోపాబాల రాజిత సద్గుణ జయశీల. అది ఆ స్వరజతి పాడుకున్నాం కదా ఇంతకుముందు వీడియోస్లో కూడా ఉంటుంది, అది ఒకసారి అది కూడా చూడండి. ఈరోజు ఈ స్వరపల్లవి పాడుకుందాం. ఇది ఆది తాళంలోనే ఉంటుంది. పల్ల ఒకటి చౌక కాలంలో ఉంటుంది, అంటే రెండు రెండు అక్షరాలకు ఒక దెబ్బ చొప్పున పడుతుంటుంది. మిగిలిన చరణాలన్నీ కూడా పై కాలంలో ఉంటాయి, అంటే నాలుగు అక్షరాలకు ఒక దెబ్బ చొప్పున పడుతూ ఉంటాయి.
సా పా సా సా ని ద ని పద ప ద మ గ పద. ఇది పల్లవి. మళ్ళీ పాడుతున్నా. సా ని ద ని పద ప ద మ గ పద. అది పల్లవి. సని ద సా ని ద పద ని పద ప మ గ ప ప the the స స ని ద ప మ గ పద. ఇది చరణం ఫస్ట్. సని ద సా ని ద పద ని పద ప మ గ ప ప the the స స ని ద ప మ గ పద సా సా ని ద ని పద ప ద మ గ పద. అది చరణం, ఫస్ట్ చరణము పల్లవి. నెక్స్ట్ సెకండ్ చరణం. సా సా ని ద ప the the ప మ గ ప ప మ గ రి గ గ ప ప ప the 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 స ని ద స స ప ద ప మ గ రి గ ప ప ద ప ద ని ప ద మ గ ప ద. అది సెకండ్ చరణం. మళ్ళీ పాడుతున్నా. సా సా ని ద ప the the ప మ గ ప ప మ గ రి గ గ ప ప ప the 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 స ని ద స స ప ద ప మ గ రి గ ప ప ద ప ద ని ప ద మ గ ప ద సా ని ద ని ప ద ప ద మ గ ప ద. అది సెకండ్ చరణం పల్లవి పాడాను. ఇప్పుడు థర్డ్ చరణం పాడుతున్నా. గరి సని ద పద ని పద పమ గ పద సని దరి స గరి సని దని పద మ గ పద. మళ్ళీ పాడుతున్నా. గరి సని ద పద ని పద పమ గ పద సని దరి స గరి సని దని పద మగ పద సా ని దని పద ప ద మగ పద. అది థర్డ్ చరణం. ఇంతవరకు ఒక్కసారి మళ్ళీ వివరంగా కొంచెం నిదానంగా పాడుకుందాం.
సా, అక్కడ సా మూడు అక్షరాలు. సా ని ద ని ప ద ప ద మ గ ప ద, అది పల్లవి అంతవరకు. నెక్స్ట్ చరణం ఫస్ట్ వన్. స ని ద స ని ద ప స ని ద స ని ద ప ద ని ప ద ప మ గ ద ని ప ద ప మ గ ప ప the the స స ని ద ప మ గ ప ద ప ప the the స స ని ద ప మ గ ప ద. అది ఫస్ట్ చరణం. ఇది ఏం లేదు, స్వరపల్లవి కేవలం జస్ట్ ఆ స్వరాల అల్లిక ఎలా ఉంటుందనేది, దానిలో ఎంత అందం ఉంటుందనేది తెలుపుతూ ఉంటుంది. ఇది మనము ఉత్తరోత్తర తర్వాత కీర్తనలు పాడేటప్పుడు స్వరకల్పనకి వాటికి ఈ వీటిని ఈ అల్లికని ఇలా ఉంటుంది కాబట్టి ఒక ఐడియా వచ్చి పెట్టుకొని వాడుకోవడానికి, ఉపయోగించుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇవి నాట్యానికి కూడా బాగా పాడు పాడుతూ ఉంటారు, బాగుంటుంది. సని ద సాని ద పద ని పద ప మ గ ప ప the the స స ని ద ప మ గ పద సరి గ పద స కదా గ పద స ప ప the the స స ని ద ప మ గ ప ద స ని ద ప మ గ రే స. అందులో ని ద ప మ గ పద మళ్ళీ ఆరోహణ పద. అది నెక్స్ట్ సెకండ్ చరణం. సా, అక్కడ మళ్ళీ మూడు. సా సా ని ద ప ద దా ప మ గ ప ప మ గ రి ప మ గ రి గ గ ప ప ప the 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 స ని ద స స గ గ ప ప ప the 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 స ని ద స స ప ద ప మ గ రి గ ప ప ప ద ప మ గ రి గ ప ప ద ప ద ని ప ద మ గ ప ద సా సా ని ద ప the the ప మ గ ప ప మ గ రి గ గ ప ప ప the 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 స ని ద స స ప ద ప మ గ రి గ ప ప ద ప ద ని ప ద మ గ ప ద సా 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 ని ద ని ప ద ప ద మ గ ప ద గారి సని గారి సని పైనుంచి కిందకి వస్తుంది. గారి సని ద పదని గారి సని సరి గ ప సరి గ ప ద స సరి గ అగా గారి సని ద పదని గారి సని ద పదని పద ప మ గ పద సాని దరి స గారి సని ద పదని పద ప మ గ పద సాని దరి స గారి సని దని పద మ గ పద. ఇందాక ద పదని, ఇక్కడ దని పద, రకరకాల అల్లికలు. గారి సని ద పదని పద ప మ గ పద సాని దరి స గ పద సాని దరి స గారి సని దని పద మ గ ప దని పద మ గ పద సా ని ద ని పద ప ద మ గ పద సా. మిగిలిన చరణాలు తర్వాత కాస్త పాడుకుందాం. శ్రీ గురుభ్యో నమః.